హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. vinayaka chavithi రావడం, మనందరం చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవడం అన్నీ జరిగిపోయాయి. నిమజ్జనాలు కూడా మొదలైపోయాయి. మనం ఇంట్లో పూజ చేసుకునే విగ్రహాన్ని అయితే అదే రోజో మర్నాడో మూడో రోజో నిమజ్జనం చేసేస్తాము. కానీ ఇంకా బయట వీధుల్లో పెట్టే పెద్ద పెద్ద విగ్రహాలను అయితే ఐదో రోజు నుంచి మొదలుపెట్టి తొమ్మిది, పదకొండు, పదమూడు రోజుల వరకు కూడా నిమజ్జనాలు జరుగుతూనే ఉంటాయి.
శ్రీ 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 వరసిద్ధి వినాయక యూత్ ఇరవై నాలుగవ సంవత్సరం నిమజ్జనం కారణంగా అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా.
ఆ నిమజ్జనాలు డీజేలతో ఊరేగింపుతో వినాయకుడిని తీసుకెళ్ళడం అనేది భలే సరదాగా ఉంటాయి. ఆ పదమూడు రోజులు కూడా ఎక్కడో ఒకళ్ళు తీసుకెళ్తూనే ఉంటారు. ఇంక ఇది తొమ్మిదో రోజు అయితే మాత్రం ఫుల్ హడావిడి, రోడ్లన్నీ కూడా. చాలా మంది తొమ్మిదో రోజు నిమజ్జనం చేయడంతో ఒకదాని తర్వాత ఒకటి విగ్రహాలు వస్తూనే ఉన్నాయి. ఆ సౌండ్స్ వినిపిస్తూనే ఉంటాయి. ఎందుకంటే మాకు తాడేరు రోడ్లోనే ఎక్కువ నిమజ్జనాలు చేస్తూ ఉంటారు, తాడేరు కాలువలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆ తాడేరు కాలువ దగ్గరికి వెళ్ళాలంటే మా ఇంటి దగ్గర నుంచే వెళ్ళాలి. అందుకని ఆ సౌండ్ డీజేలతో డ్యాన్సులతో హోరెత్తిపోయినాయి రోడ్లన్నీ కూడా. ఐదో రోజు ఏడో రోజు చాలా తక్కువ మందే తీస్తారు కాబట్టి ఒకటో రెండో ఉంటాయి. కానీ తొమ్మిదో రోజున మాత్రం రోడ్లన్నీ చాలా బిజీ అయిపోయాయి. ఆ రోజు చాలా విగ్రహాలు వెళ్ళాయి అన్నమాట నిమజ్జనానికి. ఇదైతే తొమ్మిదో రోజు. ఇది మిస్సమ్మ హాస్పిటల్ రోడ్లోని విగ్రహం అంట. వినాయకుడు సిద్ధి బుద్ధి సమేతంగా ఉన్న విగ్రహం ఇది. నేను కూడా వినాయకుడి నిమజ్జనాన్ని ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదు, ఎప్పుడు వెళ్ళలేదు. కానీ ఈసారి ఎందుకో చూడాలనిపించింది, అందుకని వెళ్ళాను, చూశాను, మీకు కూడా చూపిస్తున్నాను. మన వినాయకుడి నిమజ్జనాన్ని మీరు కూడా చూసేయండి.
కొంచెం పైకి లేపండి, క్రేన్ పైకి లేపాలి కొంచెం. తొమ్మిది రోజులు నిర్విఘ్నంగా పూజలు అందుకున్న మన గణపతి ఈ రోజు నిమజ్జనం జరుగుతుంది. కావున జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఎవరు ఉండకూడదమ్మా, ఆ బెల్ట్ ఎప్పుడు తెగుతాయో తెలియదు మనకి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ ఒకసారి గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. చూసుకోండమ్మా, టైర్ల పక్క నుంచి అందరూ అట్లాగండి. కొంచెం క్రేన్ డ్రైవర్ ముందరకు వస్తాడు. ట్రై టైర్ల దగ్గర ఉండకండి, ఒక్కసారి అలాగే ఉంచండి. నేను చూడు పక్కన కొంచెం బొమ్మ పక్కన, బొమ్మ కింద ఎవరు ఉండకండి, బొమ్మ కింద ఎవరు ఉండకండి, ముందరికి వెళ్ళండి కొంచెం. అలా కాదు, ట్రాఫిక్ చేస్తా. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. పైకి రాబో.
జై బోలో గణేష్ మహారాజ్ కి. పిల్లల్ని పంపి, పిల్లల్ని పంపి. పూర్తిగా తప్పించాలమ్మా, కంగారు పడకండి. కంగారు ఏం లేదు, మనకి చాలా టైం ఉంది, కంగారు పడకండి. తాడు తప్పించాల్సిందిగా కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
చూశారు కదా, వినాయకుడు చాలా చక్కగా నిమజ్జనం అయ్యాడు. చాలా మంది జనమే వచ్చారు. ఇది కూడా తాడేరు కాలువయే. నేను ఇంతకు ముందు నిమజ్జనం చేశాను అని చెప్పి ఒక షార్ట్ వీడియో పెట్టింది కూడా తాడేరు కాలువనే. కాకపోతే అక్కడ కొంచెం చిన్న విగ్రహాలు, ఒక మాదిరిగా ఉండే విగ్రహాలని అక్కడ నిమజ్జనం చేస్తారు. కొంచెం ఇలాంటి పెద్ద పెద్ద సైజు విగ్రహాలు అయితే క్రేన్ అవసరం ఉంటది కాబట్టి క్రేన్ అయితే అక్కడ ఆ ప్లేస్ లో సరిపోదు. కాబట్టి ఈ తాడేరు కాలువ ఈ ప్లేస్ అయితే కొంచెం తాడేరు వంతెన దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లోకి ఒక ప్లేస్ ఉంటది, అక్కడికి తీసుకొచ్చి నిమజ్జనం చేస్తారనమాట. ఇక్కడైతే ప్లేస్ కొంచెం బాగుంటది, క్రేన్ అది రావడానికి వీలుగా ఉంటది కాబట్టి ఇక్కడ నిమజ్జనం చేస్తారు. రెండు తాడేరు కాలువనే. ఆ ప్లేస్ కొంచెం దగ్గర, ఇది కొంచెం లాంగ్ లో ఉంటది అంతే. నిమజ్జనం అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ కాలువలో మూడు సార్లు మునిగి స్నానం చేశారు. అలా చెయ్యాలనుకుంటా, మాకు కూడా తెలియదు కదా, ఇదే ఫస్ట్ టైం. సో మేమైతే ములగలేదు కానీ నీళ్ళైతే తల మీద చల్లుకుని ఇంటికి వచ్చేసాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.